కేసీఆర్.
జై కేసీఆర్.
జై కేటీఆర్.
జై కేటీఆర్.
జై రాజన్న.
జై రాజన్న.
జై పల్లా అన్న.
జై పల్లన్న.
ఈరోజు వేలేర్ మండల పార్టీ తరపున జరిగే పత్రికా సమావేశానికి విచ్చేసిన మా వేలేర్ మండల బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు మరియు పత్రికా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. గత 2-3 రోజుల నుంచి మా మాజీ స్టేషన్ ఘన్పూర్ మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ఎమ్మెల్యే డాక్టర్, మా ఇన్ఛార్జ్ కూడా రాజన్న గారే. రాజన్న గారి మీద ఎవ్వరికి ఇష్టం వచ్చినట్టు, అంటే చిన్న పెద్ద గౌరవ మర్యాదలు ఏమీ లేకుండా ఏది పడితే అదే మాట్లాడుతున్నారు. దానికి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాను కొన్ని విషయాలకైతే. ఎందుకంటే తెలంగాణ ఉద్యమము అయ్యేటప్పుడు ఉద్యమము ఉవ్వెత్తున ఎగిస్తున్నప్పటికీ కూడా ఇప్పుడున్న మా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద, మా కారు గుర్తు మీద గెలిచిన కడియం శ్రీహరి గారు అప్పుడు ఏ మూల ఉన్నారో కూడా ఎవరికి తెలియదు. రాజన్న గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచి, సెంట్రల్లో కాంగ్రెస్ ఉంది, స్టేట్లో కాంగ్రెస్ ఉన్నది. అయినా కూడా తెలంగాణ ఉద్యమం కోసం ఎమ్మెల్యే పదవిని గడ్డి పోస లెక్క తీసి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినారు. ఎవరైనా పార్టీలు మారొచ్చని చాలామంది చెప్తారు. పార్టీలు ఎవరైనా మారొచ్చు, కానీ వాళ్ళు ఉన్న పార్టీల పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి వేరే పార్టీలకు పోవాలి. అట్లా కాకుండా ఏది పడితే అది మాట్లాడతాను, అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. అదే కాకుండా మా స్టేషన్ ఘన్పూర్ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు డిసెంబర్లో జరిగిన ఎలక్షన్స్ కంటే ముందు కూడా మొత్తము అందరి దగ్గరకు పోయి అన్ని రకాలుగా బతిలాడించుకొని, పనులు చేయించుకొని, సిట్టింగ్ ఎమ్మెల్యే మా రాజన్న గారిని పక్కన పెట్టి మీకు బీఫామ్ ఇచ్చినారు. ఇదే బీఫామ్ మీద మొత్తము కూడా తెలంగాణ మొత్తం కూడా కాంగ్రెస్ గాలి వీస్తున్నా కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అన్ని మండలాల ప్రజలందరూ కూడా, ముఖ్యంగా చిల్పూర్, వేలేరు, ధర్మసాగర్ ప్రజలందరూ కూడా మీకు మెజార్టీ ఇచ్చింది కనుకనే మీరు ఎమ్మెల్యేగా గెలిచినారు. దీనికి మీరు ఎన్నిసార్లు ఎవరి దగ్గరకు వచ్చిండ్రు, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టిండ్రు, ఎవరెవరు ఎక్కడికి వచ్చిండ్రు, సోర్స్పల్లిలో ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టిండ్రు, ఎందరితో మాట్లాడిండ్రు, ఇవన్నీ కూడా మీకు తెలుసు. ఇవి మీరు ఎమ్మెల్యేగా గెలిచిండ్రు, మేము గెలిపించినాము, మేము చాలా కష్టపడి మిమ్మల్ని గెలిపించినాము, అయిపోయింది. దాని తర్వాత మీరు ఇచ్చిన వాగ్దానాలు మాత్రం మీరు మొత్తం మర్చిపోయారు. పార్టీ మారగానే మీరు ఇచ్చిన వాగ్దానాలు మొత్తం మర్చిపోయారు. మా వేలేరు మండలానికి మండలం అయింది కానీ కాంప్లెక్స్ లేదు, మండల కాంప్లెక్స్ లేదు. మీరు గెలిచినాక 6 నెలల లోపలనే మండల కాంప్లెక్స్ శాంక్షన్ చేస్తా అన్నారు.
అదే కాకుండా మొన్న మీరు కేజీబీ స్కూల్కి పోయారు. కేజీబీ స్కూల్కి పోయి మీరు మాట్లాడారు. నేను విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడే నేను 10th class ఉన్న కేజీబీ స్కూళ్ళను ఇంటర్మీడియట్ వరకు అప్గ్రేడ్ చేసిన అని చెప్పుకున్నారు విద్యాశాఖ. కానీ ఏ పార్టీలో విద్యాశాఖ మంత్రి ఉన్నో చెప్తలేరు, ఎట్లా అప్గ్రేడ్ చేసి చెప్తలేరు. అది అప్గ్రేడ్ చేసింది కడియం శ్రీహరి గారు కాదు. ఒకరోజు కేసీఆర్ గారు స్కూల్ మీటింగ్లో ఏదో ప్రోగ్రాంలో పోతుంటే ఒక ఇద్దరు పేద అంటే అమ్మాయిలు, తల్లిదండ్రులు లేని వాళ్ళకి ఎవ్వరు అనాథ అమ్మాయిలు, సార్ మేము కేజీబీ స్కూల్లో 10th class వరకు 10th class చదువుతున్నాము, నెక్స్ట్ అసలు మేము పోవాలంటే ఎక్కడికి మా చుట్టాలు ఎవ్వరు లేరు, మేము అనాథలము అని చెప్తే ఆ రోజు ఇంటికి వచ్చినాక కేసీఆర్ గారు ఒక రాత్రంతా కూడా ఆలోచించి చాలా బాధపడి నెక్స్ట్ డేనే క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఇదే కేజీబీ స్కూల్లో 10th class ఉన్న దాన్ని ఇంటర్మీడియట్కి అప్గ్రేడ్ చేసింది. ఇది 100% నిజం. కానీ మీరు మొన్న మా దగ్గర కేజీబీ స్కూల్కి వచ్చిన చెప్పింది మాత్రం అది 100% అబద్ధం. మా కేసీఆర్ గారు అప్డేట్ చేసిండ్రు, కేజీబీ స్కూళ్ళు ఇంటర్మీడియట్ అయితే ఖచ్చితంగా అయినాయి. కానీ మీరు విద్యాశాఖ మంత్రిగా ఉన్నా అంటారు, కానీ ఏ పార్టీలో విద్యాశాఖ మంత్రి కూడా చెప్పుకోవట్లేదు మీరు. గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో మీరు ఎంపీగా చేసిండ్రు, ఉప ముఖ్యమంత్రి చేసిండ్రు, 2 సార్లు మీకు ఎమ్మెల్యే అవకాశం ఇచ్చిండ్రు. తర్వాత మొన్న మా సిట్టింగ్ ఎమ్మెల్యే రాజన్న గారి మీకు ఎమ్మెల్యే బీఫామ్ ఇచ్చిండ్రు. కానీ మీరు చేసింది ఏంటిది? మా పార్టీ బీఫామ్ మీద గెలుస్తారు, మా పార్టీ కారు గుర్తు మీద గెలుస్తారు, కానీ మీరు మాట్లాడదంతా వేరే ఉన్నది. మళ్ళీ ఇంకొక విషయం కూడా, అందరికంటే ముందు మొత్తం త్రూ తెలంగాణ అందరికంటే ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఏముంటుంది, 3 నెలల లోపల గవర్నమెంట్ పోతుంది, తిరిగి మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది అన్నది కూడా మీరే. ఈ ప్రగల్భాలు వలికింది కూడా మొదట మీరే వ్యక్తి, కానీ అందరికంటే ముందు పోయింది కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి మీరే. ఇదే విషయాన్ని మీకు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, నాతో పాటు ఉన్న వాళ్ళు. మీరు మీ బిడ్డకు ఎంపీ వచ్చిందమ్మా, మీరు నెక్స్ట్ డే మా ఇంటికి రండి అంటే మేము అందరం కలిసిపోయినాం. మా ముందే చెప్పింది మీరు, నాకు ఇంకా రాజకీయ అవసరం అనుకుంటే రాజకీయ సన్యాసం తీసుకుంటా, కానీ నాకు ఏ రాజకీయ పదవులు వద్దు, నేను ఎప్పుడు కూడా పార్టీ మారలేను. ఇది చెప్పినాక వారం రోజుల లోపలనే మీరు పోయి కాంగ్రెస్ పార్టీ కలిసిండ్రు. తర్వాత ఇంకొక అంటే 2 రోజుల నుంచి ఇనుపరాతి గుట్టల గురించి చాలా చెప్తాను. 2018లో రాజన్న గారు ఎమ్మెల్యే అయినాక అప్పుడు మన కలెక్టర్ వాకాటి కరుణ గారు ఈ ఇనుపరాతి గుట్టల 39,000 ఏదో ఎకరాలు ఉంటుంది, దాన్ని మొత్తం కూడా చేసేసి రాజన్న గారు రిపోర్ట్ పంపించారు గవర్నమెంట్కి. కానీ చాలా రోజులు అది గవర్నమెంట్ పెండింగ్ పెట్టినాక అది ఎప్పుడు రిజల్ట్ ఇచ్చిందంటే ఇదే కడియం శ్రీహరికి ఎంపీగా గెలిచి ఉప ముఖ్యమంత్రి వచ్చినాక రిజల్ట్ ఇచ్చేసి అది మొత్తం కూడా ఫారెస్ట్ ల్యాండ్, ఇట్లా ఇక్కడ టెక్స్టైల్ పార్క్ కట్టాక లేదంటే మరి మీరు ఏం చేసిండ్రో ఏమో కానీ మీకు జన్మనిచ్చిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని కాదనుకొని మీ సొంత నియోజకవర్గం పర్వతగిరి టెక్స్టైల్ పార్క్, అందులో ఏం మర్మం ఉన్నదో స్టేషన్ ఘన్పూర్ ప్రజలకు తెలుసు, పైనున్న అధికారులకు తెలుసు, అందరికి తెలుసు. అది కావాలని తీసుకుపోయింది మీరు.
కానీ మీరు మాట్లాడేదంతా మళ్ళీ వేరే ఉన్నది. ఇప్పుడున్న కలెక్టర్ గారు, అక్కడ వాకాటి కరుణ గారు ఉన్నారు, మిగతా అధికారులు అందరూ ఉన్నారు. ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుందంటే ఎంతసేపు అంటే నేను ఒక్కనే నిజాయితీ పరుణ్ణి, దేశం మొత్తం అంటే కడియం శ్రీహరి గారు ఏమనుకుంటారు అంటే అసలు చరిత్రనే నేను ఒక్క నిజాయితీ పరుని, మిగతా వాళ్ళు ఎవరు అనుకుంటారు. ఏమన్నా అంటే వాళ్ళు మొన్నటి వరకు కూడా ఒక మీటింగ్లో ఘన్పూర్లో ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా మాట్లాడతాను, ఏది బీఆర్ఎస్ పార్టీలో 10 సంవత్సరాలు నేనున్నా కూడా పదవిలో ఉన్నా కూడా ఏమి చేయడానికి లేదు, వాళ్ళ మొత్తం కుటుంబ పాలన కుటుంబ పాలన అన్నారు. కానీ కుటుంబ పాలన పక్కన పెట్టి వాళ్ళందరూ ఉద్యమం నుంచి ఉన్నారు. మీరెక్కడ? మీరు మీ బిడ్డ ఉద్యమంలో ఎప్పుడు ఉన్నారు? మీరు జెండా ఎప్పుడు మోసిండ్రు? మీరు బీఆర్ఎస్ పార్టీ జెండా ఎప్పుడు మోసిండ్రు? మీరు ఎప్పుడు ఉన్నారు అసలు? మిమ్మల్ని ఏదో మూల కూర్చున్నామని మా కేసీఆర్ గారు దయ తెలిసి మీరు పార్టీలోకి పట్టుకొచ్చారు. మీకు అన్ని ఎన్ని కావాలో అన్ని పదవులు ఇచ్చారు. మీరు కూడా మొన్నటి వరకు పార్టీ మారేంత వరకు కేసీఆర్ గారు దేవుడు, కేటీఆర్ గారు దేవుడు, హరీష్ గారు దేవుడు ఇవన్నీ చెప్పిండ్రు. కానీ పార్టీ మారగానే మీరు అప్పుడైతే ఎన్టీ రామారావు గారు మిమ్మల్ని పార్టీ తీసుకొచ్చి ఎట్లా ఎంత గొప్ప అంటే మీకు ఏం ఆర్థిక స్తోమతలని మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేస్తే మీరు చంద్రబాబు సంకల్ చేరి ఎన్టీ రామారావు గారికి ఎట్లా అన్యాయం చేసిండ్రో మళ్ళీ ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఈ పార్టీలు మారడం, పార్టీ మారితే అంటే మిమ్మల్ని ఎప్పుడైతే అసలు ఉన్నత స్థానం నిలబెట్టిన వాళ్ళకి అన్యాయం చేయడం అనేది ఈ తెలంగాణలో ఉన్న రాజకీయ నాయకులల్లా మీకంటే అంటే ఎవరికి రాదిగా. ఈ కడియం శ్రీహరి చేసినంత మోసము నాకు తెలిసి ఏ రాజకీయంకు రాదు. ఆయన మొన్న కాంగ్రెస్ పార్టీలకు వేయిందే వాళ్ళ బిడ్డ రాజకీయం కోసం. ఇప్పుడు ఎంపీగా చేసిండు, నెక్స్ట్ వాళ్ళ బిడ్డను ఎట్లైనా చేసి ఎమ్మెల్యేగా చేయాలి, దానికోసమే ఈయన తాపత్రయం అంతా. అస్సలు కుటుంబ పాలన కడియం శ్రీహరి గారిది. మిగతా అందరినీ కూడా ఏమంటే గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు ఎగరేస్తున్నట్టు అసలు దొంగ మీరు, అసలు కుటుంబ పాలన మీది, అసలు దొంగ మీరు. కానీ మిగతా ఎవరు కాదు. పాపం రాజన్నకి ఏం తెలియదు. రాజన్న పాపం 30 సంవత్సరాలు రాజకీయంలో ఉన్నారు, స్టేషన్ ఘన్పూర్ మొత్తం తెలుసు. ఇదే 30 ఏళ్ళ నుంచి మీ రాజకీయంలో ఇదే రాజన్న రాజకీయాలు. మీ వ్యక్తిగతంగా మీ ఆస్తుల సంగతి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం మొత్తం తెలుసు. 30-40 ఏళ్ళ కింద ఉన్న కడియం శ్రీహరి గారి ఆస్తులు ఏంటి అనేది, ఇప్పుడున్న రాజన్న గారు ఉన్న ఆస్తులు ఏంటి అనేది ప్రజలకే తెలుసు. ఇప్పుడున్న ఇక్కడ ఉన్న మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల కన్నా ఎక్కువ మీరు మామూలుగా ప్రజల్లోకి వెళ్ళి పోతే సామాన్య ప్రజలే చెప్తారు ఎవరి ఆస్తులు ఏంటి, కడియం శ్రీహరి గారు ఎటువంటి వాళ్ళు, రాజన్న గారు ఎటువంటి వాళ్ళు అనేది. ఉత్తగానే చాలా మంది మొన్నటి మొన్నటి వరకు మా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీలకు పోయి రాజన్నతోని మొత్తం రాజన్నతోని అధికారము మొత్తం పదవులు అనుభవించి కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడతాను. అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తారు. ఎందుకంటే ప్రజలన్నీ గమనిస్తారు, ఓట్లేసిన ప్రజలు గమనిస్తారు అన్ని. 11 నెలల కాంగ్రెస్ పాలన ఎట్లా ఉంది, ప్రజాపాలన ప్రజాపాలన. 19వ తారీఖు వరంగల్కు రేవంత్ రెడ్డి వచ్చేట ప్రజాపాలన గురించి మొత్తము అంటే ఫెస్టివల్ చేస్తారట. అసలు 11 నెలల కాంగ్రెస్ పాలన అంటే ఫెస్టివల్ చేసడానికి అసలు వారోత్సవాలు చేసడానికి అసలు ఏమున్నది, ఎక్కడ ప్రజాపాలన జరిగింది, అసలు రుణమాఫీ పూర్తిగా అయిందా, తర్వాత రైతు బంధు ఏది, ఈ టైం వరకు రైతులందరికీ రైతు బంధు వచ్చేసి పాపం పనులు చేసుకునేవారు. అసలే రైతు బంధు లేదు, మహిళలకు ఇస్తా అన్న 2500 అసలు ఊసే లేదు, ఆ ఊసే మర్చిపోయింది మొత్తం.
మొత్తం మొన్న అక్కడ ఇంకొక విషయం కూడా మొన్న 2 డేస్ కింద చూసిన నేను ఈనాడు పేపర్లో కడియం శ్రీహరి గారిని వెంకటాపూర్ ఐనవోలు మండలం వెంకటాపూర్లో ఒక మహిళ సార్ 1,16,000 ఇస్తాను తులం బంగారం ఏదని ఒక మహిళ ప్రశ్నిస్తే, ఏ గత గవర్నమెంట్ మొత్తము అప్పులు చేసిపోయిందమ్మా, అది తీయడానికి వీళ్ళ అంటే మీరు ఎక్కడున్నారు మరి? గత 10 సంవత్సరాలు మీరు కూడా ఇదే పార్టీలో ఉన్నారు కదా, మరి అప్పుడు మీకు కనపడలేదా? అప్పుడు మీకు ఈ అప్పులు కనపడలేదా? మీరు ఎమ్మెల్యే అయినప్పుడు అప్పులు కనపడలేదా? ఇప్పుడు కొత్త కాంగ్రెస్ పార్టీ పోయినాకనే పాత గవర్నమెంట్ అప్పులు చేసింది మీకు కనబడుతుందా? ఏంటంటే అక్కడ ఏమూ లేదు చేయడానికి. మామూలుగా కొన్ని సంక్షేమ పథకాలు మామూలుగా ఎప్పుడు కూడా మా కేటీఆర్ గారు చెప్తా అంటారు, తెలంగాణ ఇప్పుడు రెవెన్యూ సర్ప్లస్ స్టేషన్ సరిపడేంత ఫండ్ ఉన్నది, కానీ వీళ్ళు ప్రతి ఒక్కటి ఉచితం ఉచితం ఇది చేస్తాం అది చేస్తామని ఏది 420 హామీలు ఇచ్చిండ్రు. 420 కొత్తగా వచ్చింది మొన్ననే మన తెలంగాణ తెచ్చుకున్నది మన 10 సంవత్సరాలు అవుతుంది. నా 420 హామీలు చేసేంత బడ్జెట్ మన దగ్గర ఉందా? లేదు కదా. చూసుకుంటూ వేసుకోవాలి కదా ఏదైనా కూడా. కేసీఆర్ గారు ఉద్యమం చేసి తనకున్న ఎన్నో రాజకీయ పదవులను త్యాగం చేసి తెలంగాణ తెచ్చుకొని ఉప ముఖ్యమంత్రి అయ్యి ఎన్నో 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 రకాల మీరేం చేస్తారు? అన్ని మేము మొత్తం ఎండి చేసిన వాటిని కొసమెరుపు దుద్ది ఏంటంటే మందికి పుట్టిన పిల్లగాళ్ళని మన పిల్లగాళ్ళని చెప్పు ఇట్లా చేసి చెప్పుకుంటారో మీరు కూడా అట్లే అన్నట్టు మంది చేసిన పనులు మేము చేసినాం మేము చేసినామని శిలాఫలకాలు వలగొట్టడం, కొత్త శిలాఫలకాలు వేసుకోవడం, ఈ రకరకాలుగా చేస్తారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. మేము వేలేరు మండల బీఆర్ఎస్ పార్టీ తరపున చెప్పేది ఒకటంటే, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కడియం శ్రీహరి గారు మీరు ఫస్ట్ మీరు మా బీఆర్ఎస్ పార్టీ బీ ఫామ్ మీద మా కారు గుర్తు మీద గెలిచిండ్రు. మీరు చేయాల్సింది అంటే ఫస్ట్ మీరు రాజీనామా చేసి మీరు కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద ఎమ్మెల్యే గెలిచిరాండి. లేకుంటే మీకు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని ఏది అడిగే హక్కు లేదు. చాలా మంది మాట్లాడతారు, ఏదున్నా ఓటేసి గెలిపించిన మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకే మిమ్మల్ని అడిగే హక్కు ఉన్నది. ఫస్ట్ మా వేలేరు మండలానికి ఇచ్చిన వాగ్దానాన్ని కంప్లీట్ చేయండి. మాకు ఇప్పుడు నీళ్లు కావాలి. మేము ఆల్రెడీ మొన్ననే చెప్పినాం, మేము మా నీళ్ళ గురించి ఇంతవరకు మీరు రివ్యూ పెట్టలేదు, నీళ్ళు మాట్లాడలేదు, ఏది మాట్లాడలేదు, జనగమై మాట్లాడతారు. కానీ ఇక్కడ ధర్మసాగర్ వేలేరు గురించి చిలుపూరు గురించి మాట్లాడతలేదు. ఈ 3 మండలాలకు ఒక్క లిఫ్ట్ ఇరిగేషన్ రెండో పనులు స్టార్ట్ అయితే 3 మండలాలకు నీళ్ళు వస్తాయి. దీని గురించి మాట్లాడు, కానీ మేము మాట్లాడినాం. దాదాపు ఒక చిన్న పర్మిషన్ ఒకటి వచ్చేది ఉన్నది. గత 15 రోజులు 20 రోజుల లోపల పర్మిషన్ కూడా వచ్చేస్తుంది. కానీ తప్పకుండా మీరు ఒకవేళ మీరు మాట్లాడినా కూడా ఆ క్రెడిట్ ఏం మీకు దక్కది. అది బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే 23లోనే శంకుస్థాపన చేసిండ్రు, బీఆర్ఎస్ పార్టీ ఫండ్ శాంక్షన్ చేసింది, తర్వాత కాంట్రాక్ట్ అప్పుడే గుత్తేదారికి వచ్చింది, వాళ్ళే వర్క్ కంప్లీట్ చేస్తారు, వాళ్ళకే మాకే పేరు వస్తుంది తప్ప బీఆర్ఎస్ పార్టీకే పేరు తప్ప మీకు ఎప్పుడు పేరు రాదు. కానీ మీరు దాన్ని ఏం చేస్తారంటే ప్రొలాంగ్ చేస్తారు కావాలనుకోని. ఆ పని అయితే ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ ముందుకు పోతుందో అని. ఇవన్నీ మీ తప్పు. మీరు ఫస్ట్ చేయాల్సిందల్లా మీరు ఫస్ట్ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు మీరు క్షమాపణ చెప్పాలి. ఫస్ట్ కడియం శ్రీహరి గారు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ క్షమాపణ చెప్పాలి. మీరు అన్ని మాట్లాడతారు, మొన్ననే ఎప్పుడో మాట్లాడారు. ఏది అక్టోబర్లో వచ్చేసి రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి 100 పడకల హాస్పిటల్, తర్వాత మహిళా కాలేజీ 500 కోట్లతో శంకుస్థాపన చేస్తారు. అక్టోబర్ అయిపోయింది, నవంబర్ ఎండింగ్ కూడా వస్తాను. కానీ మీరు ఏం చేయట్లే. ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళు, పాత కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా మాట్లాడతారు, మొన్న పోయినా మీరు కాంగ్రెస్ పార్టీలో మీరు చేయలేరుగా, మీరు కూడా అదే మాటలు మాట్లాడతారు. ఓన్లీ నోటి మాటల వరకే. ఆ రేవంత్ రెడ్డి ఎట్లా నోటి మాటతో మాట్లాడతారో మీరు కూడా అట్లే మాట్లాడతప్ప పనులు ఏమి జరగట్లే. అభివృద్ధి కోసం మెయిన్ వాళ్ళు మాటలు మాట్లాడరు, అభివృద్ధి చేస్తే ఇస్తారు. ఫస్ట్ మీరు మా వేలేరు మండలంకి ఇచ్చిన ఏది మా మండల కాంప్లెక్స్, మా లిఫ్ట్, మా సెకండ్ లిఫ్ట్ పనులు, తర్వాత మా అన్ని కంకర్లు వేసిన రోడ్డు పనులకు రివ్యూ చేయండి. తర్వాత మా మంచి మా 40 కోట్లు పెట్టి మా రోడ్ అయినా సెంట్రల్ లైటింగ్ చేస్తలేరు కాంట్రాక్టర్. రాజన్న గారి మీద ఇది చేసిండ్రు అది చేసిండ్రు అని చేయకండి. రాజన్న గారు త్యాగశీలి, ఆయన ఏం చేయాలో నియోజకవర్గానికి అది ఖచ్చితంగా వేసి తీసిండ్రు. ఆయన ఎప్పుడు కూడా ప్రజల మనసులో ఉన్నారు. మరి మీరు ఎక్కడున్నారో కూడా మీరే ఆలోచించుకోండి. ఫస్ట్ మీరు మీ బిడ్డ కోసము కాంగ్రెస్ పార్టీలోకి పోయినా మీరు మీ గతం గురించి, మీ 30 ఏళ్ళ రాజకీయ చరిత్ర గురించి మీరే ఆలోచించుకోవాలి. ప్రజలందరూ ఇప్పుడు కనుక మీరు ఒక్కసారి రాజీనామా చేసి మీరు రండి, ఫస్ట్ మీరు రండి. మరి మీరు మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు గెలుతారు, మీరు ఉప ఎన్నిక రాదు రాదు మేము వస్తుంది అంటారా? వస్తుందంట. మీరే మీకు మిమ్మల్ని మీరే ఎందుకు క్వశ్చన్ చేసుకుంటారు? ఉప ఎన్నిక వస్తుంది రాది, న్యాయస్థానాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, న్యాయమూర్తులు వాళ్ళే తెలుస్తారు. చెప్పడానికి మీరెవరు? మీరే అంటారు కదా కోర్టులు నిర్ణయిస్తే అని, కోర్టులకే వదిలేయండి. మరి మీరెందుకు మాట్లాడతారు? తప్ప ఒకసారి మాట్లాడొద్దు కదా. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి. ఏ మండలంకి ఇచ్చిన ఆ మండలం అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం కంప్లీట్ చేయండి, పెండింగ్ ఉన్న పనులు చేయండి. కానీ ఊరికూరికే ఈ పాత కాంగ్రెస్ వాళ్ళు కొత్త కాంగ్రెస్ వాళ్ళతో పంచాయతీ పెట్టేయడం ఇట్లాంటివన్నీ చేయకండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై రాజన్న, జై పల్లాన్న.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, ఖబర్దార్,
ఖబర్దార్ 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 ఖబర్దార్.
కడియం ఖబర్దార్.
ధర్మసాగర్ మండలంలో ఫారెస్ట్ భూములను కబ్జా చేపిస్తున్న కడియం శ్రీహరి. ధర్మసాగర్ మండలంలో ఫారెస్ట్ భూములను కబ్జా చేపిస్తున్న కడియం శ్రీహరి.
డౌన్ డౌన్,
ఖబర్దార్ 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 ఖబర్దార్.
కడియం ఖబర్దార్.
దళిత వ్యతిరేక కడియం శ్రీహరి.
ఖబర్దార్.
దళిత వ్యతిరేక కడియం శ్రీహరి.
ఖబర్దార్ ఖబర్దార్.